హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే నేను కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. ఎందుకు బిజీగా ఉన్నాను, ఏమైంది అనేది నా ఫ్యూచర్ వీడియోస్లో చెప్తాను. ప్రజెంట్ అయితే డిన్నర్కి ఏం చేసుకుంటున్నామో చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి గ్వాకమోలీ చేశాను. అది రెసిపీ కావాలంటే నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది, please do check it out. And next వచ్చేసి బ్రెడ్ శాండ్విచ్ అనమాట. శాండ్విచ్లోకి స్టఫింగ్ నేను కీరా, ఆనియన్, సాల్ట్, పెప్పర్ అండ్ లైట్గా సాలడ్ డ్రెస్సింగ్ వేసి మిక్స్ చేసేసుకున్నాను. అండ్ బ్రెడ్స్ పైన లైట్గా మైనీస్ రాసేసి దాని మీద చీజ్ పెట్టేసుకుని ఇలా అయితే టూ సైడ్స్ పెట్టేసి కాల్చుతున్నాను అనమాట. ఒకవేళ మీకు చీజ్ బాగా కరగాలి, బ్రెడ్ ఎక్కువ కాలకూడదు అనుకుంటే ఓవెన్లో పెట్టి ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ హీట్ చేసుకోవచ్చు. అప్పుడైతే బాగా చీజ్ కరుగుతుంది అనమాట. సో ఇలా అయితే నేను దీన్ని టూ కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుని తింటే కొంచెం బాగా ఫీలింగ్ అనిపిస్తుంది నాకు, మొత్తం ఒకేసారి తినడం కన్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే please do subscribe. Thank you for watching.